HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో అంచనా విలువ 60 లక్షల నిధులతో ఉపకార్య నిర్వహణ ఇంజనీర్ కార్యాలయ భవన నిర్మాణ పనులకు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఐటిడిఏ పిఓ చిత్రమిశ్రా, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, మండల అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
एतावानस्य महिमा अतोऽज्याजाविष्टपूरुषः पादोऽस्य विश्वा भूतानि त्रिपादस्यामृतं दिवि।
కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపట్టాలి, ప్రత్యేకంగా నేనే చూడాలనే ఉద్దేశంతో మంత్రివర్యులు కోరడం, మనం ఈరోజు అనేక శంకుస్థాపనలు, అదేవిధంగా శంకుస్థాపనలు ఓపెనింగ్లు కూడా ఈరోజు ఎంపీడీఓ ఆఫీసు, అదేవిధంగా బర్త్ వెయిటింగ్ రూమ్ను ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది చాలామంది ప్రజల కోరిక మేరకు ఎంపీడీఓ ఆఫీసుని రోడ్డుకు మధ్యలో ఉంటూ ఫెసిలిటీస్ పక్కన రోడ్డు పక్కన ఉందామని కొంతమంది అంటే అందరు గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడే ఇవ్వాలంటే మళ్ళీ మంత్రివర్యులకి మేము ఫోన్ చేసి చెప్పడం, మంత్రివర్యులు కలెక్టర్ గారు చెప్పడం, వెంటనే దీన్ని ప్రజల మధ్యనే ఉండి రేపు కార్పొరేట్ ఈఓ కావాలంటే అక్కడ ఎవరు ఉండరు, మనం ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఒంటరిగా వద్దు ఆఫీసు, ఇళ్ళ మధ్యలోనే ఉంటే బాగుంటుందని ఈరోజు ఈ ప్లేస్ పెట్టడం ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు డిఎండిఎస్ఓ గారికి బర్త్ వెయిటింగ్ రూమ్ అనేది చాలా అవసరమైనది. ప్రజలకి కోరిక మేరకు ఇది చాలా వరకు మన ఈడీడీ ఏది ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీని ఎప్పుడైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అంత ముందే ఒక 10 రోజుల ముందు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి బీపీ కానీ ఇతర సమస్యలు ఏదైనా ఉంటే ముందే ఏదైతే మదర్ డెత్లు కాకుండా వాళ్ళ ముందుకు మదర్ బేబీ సుఖంగా సుఖ డెలివరీస్ కోసం వాళ్ళని ముందే ఈరోజు వాళ్ళని మనం తీసుకుని వచ్చి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాటిని అన్నిటి కంట్రోల్ చేసి మనము ఈరోజు వాళ్ళకి సుఖ డెలివరీ చేయడానికి ఏదైతే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఉన్నా ఇన్స్టిట్యూషనల్ డెలివరీని మనము స్పాంటేనియస్ వెజనల్ డెలివరీ చేయడానికి దోహదపడే విధంగా ఈరోజు బర్త్ వెయిటింగ్ దానికి వాళ్ళకి ఏమన్నా అవన్నీ కూడా సెట్ చేయడానికి ఈరోజు దా రూమ్ను కూడా ఓపెన్ చేయడానికి సంతోషం. ఈరోజు అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఏదైంది ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ వాళ్ళకి.
హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పొద్దున్నే ఇవాళ తీవ్రంగా ఎండున్నా మీ జీవిత కళ, ఇందాక చెల్లి చెప్పినట్లు మూడో తరగతి చదివే తన కొడుకు, అమ్మా ఎప్పుడు ఈ తాటాకుల ఇంట్లోనే ఉంటామా, పైన స్లాబ్ ఇంటూ ఎప్పుడు కట్టుకుంటామా అన్న అని ఆ చిన్న పిల్లోడు, అంటే 7వ సంవత్సరమో 6.5 సంవత్సరాలు ఉండుంటాయి. అంటే ఆ పేదవాడి కల, పేదవాడి కొడుకు బిడ్డ కల, ఆ కల నెరవేర్చాలి అని, అది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన ఈ 15-16 నెలలలో ఈ కార్యక్రమంలో ఎక్కడ చిన్న ఇబ్బంది తప్పు జరగొద్దని, పేదవాడి ముఖంలో ఆనందం చూడాలని, పేదవాడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు నిర్మించే దాంట్లో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చెయ్యని విధంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. పేదోడు ఇల్లు ఇస్తే లక్ష, లక్షన్నర ఇచ్చేసి చేతులు దుడుపుకుంటున్నాయి. కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ ఉన్న రాష్ట్రాలు కూడా కొన్ని ఉన్నాయి. మన పక్కనే ఛత్తీస్గఢ్ ఉంటది, అక్కడ కూడా ఇచ్చేది లక్ష, 1,25,000 ఇస్తారు. కానీ ఈ లక్ష, 1,25,000 ఇస్తే ఆ పేదవాడు ఇల్లు పూర్తి చేసుకోలేడు, మళ్ళీ అప్పుల పాలు అవుతాడు, ఆ పేదవాడి కల కలలాగానే మిగిలిపోతుంది అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ దీవెనలతో వచ్చిన ఈ ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చిత్తశుద్ధితో ఈ రాబోయే మొదటి విడత ఇప్పుడు మీ అందరికీ ప్రతి గ్రామానికి కొన్ని ఇచ్చాం. ఈ నియోజకవర్గానికి 3,500 ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షలు మొదటి విడత కట్టాలని సుమారు 22,000 కోట్ల రూపాయలతో 22,000 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఆడబిడ్డ పేరుతో శాంక్షన్ చేసి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈనాడు మారుమూల మండలమైన ఈ వాజేడు మండలంలో కూడా మనం మొదలు పెట్టుకున్నాం. ఇక్కడ ఒక్కటే, ఇంతకుముందు టేకులగూడెంకి వెళ్ళాను, అది ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఉంది. అక్కడ సుమారు 106 ఇళ్ళు ఇచ్చాం. చాలా చాలా అంటే చాలా వెనకబడ్డ గూడెం అది. అయితే అక్కడ వాళ్ళ ఆనందం చూస్తే ఇక్కడ మీ ఆనందం ఎలా ఉందో ఆ గూడానికి వెళ్ళిన అదే ఆనందం ఉంది. ఈ వాజేడు మండలంలో ఏ ఆనందం అయితే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేదవాళ్ళైతే గడిచిన 10 సంవత్సరాల ఆనాటి ప్రభుత్వంలో మా కల నెరవేరుద్ది అని ఎప్పుడు టీవీలో బొమ్మ, పేపర్లో బొమ్మ చూసి ఇటువంటి బొమ్మ లాంటి ఇల్లు నేను ఎప్పుడు కట్టుకుంటాను, ప్రభుత్వం ఎప్పుడు సాయం చేస్తుందని 1000 కళ్ళతో మీరందరూ ఎదురు చూశారు. 10 సంవత్సరాలు బొమ్మలు చూసే కాలయాపన సరిపోయింది. కానీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా 8,19,000 కోట్లు ఆనాటి దొరవారు అప్పు చేసి ఆ భారాన్ని ఆ పేదోడు నెత్తిన పెట్టిపోయినా పేదోడి కల నెరవేర్చడం కోసం, పేదోడి ఆశయం నెరవేర్చడం కోసం, పేదోడి చిర కోరికని నెరవేర్చడం కోసం మన ఇందిరమ్మ ప్రభుత్వం తల తాకట్టు పెట్టైనా ఈ రాబోయే 4 సంవత్సరాల్లో ఈ 4.5 లక్షలు కలుపుకొని 20 లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా పేదోడికి కట్టించాలని దృఢ సంకల్పంతో ఈనాడు పనిచేస్తుంది. అంతేకాదు, తక్కువలో తక్కువ ఎక్కువ 600 చదర అడుగులలో 5 లక్షల రూపాయలు 4 విడతలుగా ఫౌండేషన్ పూర్తవడంతోనే 1,00,000 రూపాయలు, కిటికీ లెవెల్ కట్టడంతోనే 1,25,000, స్లాబ్ వేయటంతోనే 1,75,000, మిగిలిన 1,00,000 రూపాయలు కంప్లీట్ అయిన తర్వాత మొత్తము కలిపి నా ఆడబిడ్డ ఇల్లు కట్టుకున్న ఆడబిడ్డకి 5 లక్షల రూపాయలు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇస్తున్నాము. అంతేకాదు, పదే పదే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పటానికి అనేక కారణాలున్నాయి. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి దొరవారి చేతిలో పెడితే దొరికిన కాడల్లా అప్పు చేసి ఎంత వడ్డీ అయినా పర్వాలేదని అప్పు చేసి పేదవాడి నెత్తిన భారాన్ని ఈనాడు మొయ్యలేనంత 8,19,000 కోట్లు అప్పు చేస్తే చిత్తశుద్ధితో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నా ఆడబిడ్డలకి ఉచితంగా 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇవ్వాలి అని, నా ఆడబిడ్డలకి 500 రూపాయలకే గ్యాస్ ముద్ద ఇవ్వాలి అని, నా ఆడబిడ్డలు అమ్మారింటికి పోయినా, అమ్మమ్మ దగ్గరికి పోయినా, అమ్మ ఇంటికి పోయినా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలి అని, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఇవ్వాలి అని, అదే రకంగా మొన్న ఉగాది నాడు పెద్దోడు ఏదైతే సన్న బియ్యం అన్నం తింటాడో పేదవాడు కూడా సన్న బియ్యం అన్నం తినాలని సన్న బియ్యాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇయ్యకపోయినా ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం మీకు ఇవ్వటమే కాకుండా నిరుద్యోగ తమ్ముళ్ళకి గడిచిన ఆనాటి 10 సంవత్సరాలలో అరాకొరా ఉద్యోగాలు ఇచ్చారు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో 10 నెలల్లోనే 57,652 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ధరణిని తీసుకొచ్చి మనందరినీ బంగాళాఖాతంలో ఆనాటి ప్రభుత్వం వేస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం భూభారతిని మీ చుట్టమలాగా మీ దగ్గరికి తీసుకొచ్చి భూ సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్లకున్న భూములకి, భూములున్న ఆసాములకి భద్రత కల్పించే ఒక అద్భుతమైన భూభారతి చట్టాన్ని ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొచ్చుకుంది. అంతేకాదు, నిరుద్యోగ యువతకి భరోసా కల్పించాలని, నిరుద్యోగ యువతను కూడా ప్రోత్సహించాలని రాజు యువ వికాస్ కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గానికి 3,500 నుంచి 4,000 మంది యువతకి 4 నుంచి 5 లక్షల రూపాయల వరకు ఇచ్చే కార్యక్రమానికి రేపు జూన్ 2వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా 6,000 కోట్ల రూపాయలు పేదవాళ్ళకి మన ఇందిరమ్మ ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాదు, ఆనాడు పరిపాలించినప్పుడు 10 సంవత్సరాలలో వాళ్ళు చేయలేని అనేక అద్భుతమైన కార్యక్రమాలని రాష్ట్రాన్ని ఆనాటి దొరలు దోచుకుపోయినా, రాష్ట్రాన్ని అప్పుల కుంపటిలో నెట్టినా, చిత్తశుద్ధితో ఉన్న డబ్బుతోనే అభివృద్ధిని, సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం జోడెడ్లలా తెలంగాణ రాష్ట్రంలో తీసుకెళ్తున్నది కూడా నిజం. దానికి ప్రత్యక్షంగానే ఈనాడు సంక్షేమ కార్యక్రమాలు 58 నియోజకవర్గాలలో ప్రతి నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలు ఇచ్చి 25 ఎకరాలలో అద్భుతమైన రెసిడెన్షియల్ స్కూలే కట్టే కార్యక్రమాన్ని కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేపట్టింది. ఈ కార్యక్రమాలన్నీ అటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమ కార్యక్రమాలను కానీ పేదవాళ్ళకి ఇచ్చే దాంట్లో, పేదవాళ్ళకి నెరవేర్చే, పేదవాళ్ళకి పంపే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో పేదవాళ్ళకి అందిస్తుందని మరొక్కసారి చెప్తూ, ఏదైతే మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు చాలా అవాక్కులు చవాక్కులు పేలారు. ఆ పేలిన దాంట్లో వారికి విపరీతమైన దుఃఖం వస్తుందట. ఆ దుఃఖానికి కారణం ఏంటో మీకు తెలియంది కాదు. పేదవాడికి మంచి చేస్తున్నందుకు బరాయించుకోలేక ఆనాటి ముఖ్యమంత్రికి దుఃఖం వస్తుంది.
రెండవది, తన ఉద్యోగం తెలంగాణ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళు ఉద్యోగాన్ని పీకారు అని దుఃఖం వస్తుంది. అంతేకాని పేదవాళ్ల పట్ల తనకి ప్రేమతో కాదు ఈ దుఃఖం వచ్చేది అని మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా వారిని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని తెలుపుతూ, ఏదైతే లేదని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే పేద ఆడబిడ్డలకి మీ ఇంటి కుటుంబ సభ్యుడిగా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంత ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ సీనన్నగా అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చినాయి. మేము మా దారిలో కూడా సార్లు చెప్పినాం. వెంకటాపురం మండలానికి కలెక్టర్ గారు కూడా అడిగాం, తక్కువ వచ్చినాయి మనకు. అక్కడ కొత్తగూడెం కలెక్టర్ గారు ఎలా చేసే దాంట్లో కొంచెం డిఫరెన్స్ ఉంది. మన ముఖ్యమంత్రి రెవెన్యూ మంత్రి గారు చెప్పిన వారు ఇస్తానన్నారు. దయచేసి పెద్ద మనసుతో మీరు అందరూ కూడా ఆ ఇళ్ళని మళ్ళీ అతి పేద వాళ్ళు అయితే ఇచ్చిన వాళ్ళకి ఇచ్చే విధంగా ఇచ్చి ఆ ప్రోగ్రాంలకు మీరు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మనందరి తరఫున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మన ఎమ్మెల్యే గారు వెంకటబాబు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన గురువైన మంత్రివర్యులు పొంగులేటి శ్రీరామ్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ పాలసాని లక్ష్మీనారాయణ గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, పిఓ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా పిఎస్సీ చైర్మన్
డాక్టర్ గారు తల్లా వెంకట్రావు గారు, బాలసాబ్, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు, మాజీ జెడ్పీటీసీ గారు, ఇంకా ముఖ్య నాయకులు చాలా మంది ఉన్నారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీ దీవెనలతో వచ్చి 15 నెలలు పూర్తయి 16 నెలలు జరుపుకుంటున్నాం. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాడికి అండగా ఉండాలని, పేదవాడి కష్టాలు తీర్చాలని, పేదవాడి కోరిన చిన్న చిన్న కోరికలు తీర్చాలి అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం నిత్యము పేదలకి మేలు చేసేయాలనే తపనతో ముందుకు నడుస్తున్నదన్నది ముమ్మాటికి నిజం. దీంట్లో భాగంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా 8,19,000 కోట్లు ఆనాటి ప్రభుత్వం అప్పు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళ పేదవాడికి అందించే దాంట్లో భాగమే 200 యూనిట్లు ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకి గ్యాస్ మొద్దు కానీ, అదే రకంగా మహిళలకి ఉచితంగా ఆర్టీసీ బస్సు కానీ, పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ఉచిత వైద్యం కానీ, మొన్న ఉగాది నుంచి ఇస్తున్న సన్న బియ్యం కానీ, ఇప్పుడు ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లు కానీ, రాబోయే జూన్ 2వ తారీఖు నాడు ఇచ్చే రాజీవ్ యువ వికాస కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గానికి 3,500 నుంచి 4,000 మందికి యువతకి బలోపేతంగా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని కూడా మన ప్రభుత్వంలో చేయబోతున్నాం. ఏది ఏమైనా ఆనాడు ధరణి ద్వారా సామాన్య ప్రజలకి.